మాజీ ముఖ్యమంత్రి జగ్గుబాయ్ నిన్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి గురించి ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ప్రజాస్వామ్య రాజ్యాంగం ఏదైతే ఉందో ఆ రాజ్యాంగం ద్వారా ఎన్నికైనటువంటి ఒక డిప్యూటీ సీఎం గారిని పట్టుకొని ఒక ప్రజాప్రతినిధి అయి ఉండి ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసే విధంగా, అపహాస్యం చేసే విధంగా నిన్న జగ్గుబాయ్ మాట్లాడిన వ్యాఖ్యల్ని మేము ఖండిస్తూ ఉన్నాం. మేము ప్రజాస్వామ్యబద్ధంగా మాట్లాడుతున్నాం కాబట్టి గౌరవించి మాట్లాడుతున్నాం. జనసేన పార్టీ వాళ్ళు కానీ మిగతా పార్టీ వాళ్ళు ఎవరైనా కానీ నీలాగా నీ నియంత పోకడితో నీవు కానీ నీ గతంలో నీతో నీ సహచరులుగా పనిచేసినటువంటి మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఏ విధంగా నోరు జారి ఇవాళ జైలు పాలయ్యి జైల్లో ఎంత బాధపడుతున్నారో మీరు అంతా కూడా కళ్ళారా చూస్తూ ఉన్నారు. నీ వల్ల నీ సహచర మంత్రులు ఎమ్మెల్యేలు కూడా అసహించుకునే విధంగా నీ భాష, నీ ప్రవర్తన ప్రజలు చేదరించుకొని నీకు పదకొండు సీట్లు పరిమితం చేసినా కానీ ఇంకా నీకు ప్రజాస్వామ్యం మీద నమ్మకం లేక, లేదంటే నీ నియంత పోకడితో ప్రజాస్వామ్యం అంటే ఈ విధంగానే ఉంటుంది, నేనే రాజు, నేనే మంత్రి, నేను చెప్పిందే వేదం అనే నీ ఒంటెత్తి పోకడి గతంలో లాగా చేస్తానంటే ప్రజాస్వామ్యంలో కుదరదు. జగ్గుబాయ్, తెలుసుకొని మాట్లాడు, లేకపోతే ఇంకా భవిష్యత్తులో కూడా నువ్వు ఇంకా ప్రజల చేత చీకొట్టుకునే పరిస్థితి. ఇప్పటికే ఆల్రెడీ చీకొట్టారు, ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేశారు. రేపు భవిష్యత్తులో ఎమ్మెల్యే పదవి కూడా లేకుండా చేసే పరిస్థితికి నువ్వు దిగజారి మాట్లాడుతున్నావు అనేది నీ మాటల ద్వారా అర్థమవుతా ఉంది. దీన్ని ప్రజలు హర్షించరు. నీ భజన బృందం ఆహా ఓహో అని అనొచ్చేమో కానీ ప్రజాస్వామ్యంలో ప్రజలు అంతిమంగా తీర్పు ఇస్తారు. నువ్వు ఆ తీర్పుని అనుభవిస్తూ ఉన్నావు. నిన్ను ఇంటికి పరిమితం చేసి ఇంకా నీకు బుద్ధి రాకపోవడం అనేది చాలా దురదృష్టకరం. నీ భాష మార్చుకోవాలి. నువ్వు సరిగ్గా ఉంటేనే నీ యొక్క కేడర్ కూడా పద్ధతుల్లో ఉంటారు, సక్రమంగా మాట్లాడుతూ ఉంటారు.
మా రాష్ట్ర అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు పార్టీ పరంగా మొదటి నుంచి కూడా ఏది మాట్లాడినా పరిమితికి లోబడి మాట్లాడని తప్పితే వ్యక్తిగతంగా ఎవరిని కూడా దూషించొద్దని చెప్పి వారు పదే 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 మాతో చెప్తున్నారు. కాబట్టి మేము ఇంతటితో చాలా చక్కగా గౌరవ పద్ధతితో మీకు ఖండన ఇస్తున్నాం తప్పితే మేము కూడా ఏది పడితే అది మాట్లాడాలనుకుంటే నీ కుటుంబ సభ్యులు కానించి, నీతో కానించి అందరితో కూడా నీ యొక్క నేర చరిత్ర గురించి కూడా నీ పదకొండు సీట్లు దించేసిన రోజే మంచి విజయం సాధించింది అనేది నువ్వు గుర్తెరగాలి. అలా కాకుండా ఒక నియంతలాగా ప్రవర్తిస్తే ప్రజలు చూస్తా ఊరుకోరని చెప్పి జగ్గుబాయిని హెచ్చరిస్తా ఉన్నాం.